Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మాదేవ్పూర్ మండల కేంద్రంలో మాదేవ్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఏదారి గీత మాట్లాడుతూ టి టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్, పుట్ట శైలజ ఆదేశాల మేరకు, బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్, పుట్ట శైలజ ఆదేశాల మేరకు బరిలో సర్పంచ్ గా నామినేషన్ వేశానని తెలిపారు. ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మాదేవ్పూర్లో వాడవాడలో ప్రసారం చేస్తుంటే తమ దృష్టికి అనేక సమస్యలు తీసుకువచ్చానని తెలిపారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా తమకు అవకాశం ఇస్తే గ్రామంలోని సమస్యలు అన్నిటినీ పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకే వేసి గెలిపించగలరని ఓటర్లను పదే పదే కోరారు.
ఇది లేదు. ఇప్పటికైనా మాదేపూర్ ప్రజలు ఈమె గీత గేదారి గీత గారి గనుక ఓటేసి గెలిపిస్తే ఈమె నిరంతరం సేవ చేస్తుంది. ఏదైతే మాదేపూర్ గ్రామానికి అవసరం ఉన్నదో తాగునీరు కానీ సాగునీరు ఇక్కడ యాభై ఫీట్లకే నీళ్లు పడతాయి. కావాలనే చిన్న కాళేశ్వరం పెట్టి నమ్మకండి. ఇక్కడున్న ఇక్కడున్న ప్రతి వ్యక్తి వలస పోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నదే భూమి ట్వంటీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ ఆ భూమి ఆ భూమి మీదనే బతుకుతా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి వెళ్ళి ఇక్కడ ఏ ఏ ఒక్కరు కూడా వలస పోలేదు. ఇవాళ మినిస్టర్ గారు ఐదు సార్లు గెలిచి మేము మాదేపూర్ ప్రజలు వలస పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోటేయకుండా కేదారి గీతా గారి ఉంగరం గుర్తు కోటేయండి. మేము వాటిని ఎట్లా చేయాలనో అట్లా చేసి రైతుల పక్షాన ఉంటాం, రైతుల పక్షాన ఆపగలుగుతాం. కాబట్టి మీరు మా ఉంగరం గుర్తు కోటేసి గెలిపిస్తే మాదేపూర్ ప్రజలకు మేము అండగా ఉంటాం, రైతులకు అండగా ఉంటాం, అన్ని అందరికీ అండగా ఉంటాం. కాబట్టి మీరు తప్పకుండా ఓటేయండి, తప్పకుండా ఓటేసి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్రజానీకానికి.
జిల్లా మాదేపూర్ మండల కేంద్రంలోని మహాదేపూర్ మేజర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పుట్ట మధుకర్ గారి ఆశీస్సులతో బరిలోకి దిగడం జరిగింది. మా కార్యకర్తలు, నాయకులు, మా మాదేపూర్ గ్రామ ప్రజలందరూ నాకు అండదండగా ఉండ ఉన్నారని తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా మాదేపూర్ గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే మేము మా మాదేపూర్లో అతి పెద్ద సమస్య అయినటువంటి కోతులను వెంటనే మేము పట్టిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అలాగే రైతులను రైతుల భూములను అక్రమంగా లాక్కొని చిన్న కాళేశ్వరం పేరిట మా రైతుల భూములను లాక్కోవడం జరుగుతుంది. దానికి ఎంత దూరమైనా పోరాడడానికి మేము సిద్ధమని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే గోదావరి నుండి గోదావరి రోడ్డు రైతుల భూములు అటే అటే ఉన్నాయి కాబట్టి ఆ రోడ్లను కూడా మేము వేయిస్తా అని చెప్పి మాటిస్తున్నాము. తర్వాత ఇక్కడ మాకు విద్యావంతులు అంటే మా మారుమూల ప్రాంతమైన మాదేపూర్లో ఈ గ్రూప్ వన్, గ్రూప్ టూ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే పిల్లలకు ఎలాంటి మెటీరియల్ చాలా కష్టంగా ఉంది. దాన్ని దాన్ని దృష్టిలో ఉంచుకొని మా మాదేపూర్లో ఒక లైబ్రరీ భవనాన్ని ఏర్పాటు చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే పిల్లలకు ఆ మెటీరియల్ను సమకూర్చి వాళ్లకు సహాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. ఈ ఇరవై ఆరు కులాలు కూడా కులాల వైజ్గా మేము కలవడం జరిగింది. కలిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కేదారి గీత గారికి వేస్తాం. ఈమె భర్తను పెట్టుకొని భర్తను పెట్టుకొని పాలన చేయది, ఈమె సొంత నిర్ణయం తీసుకుంటది, సొంత నిర్ణయం తీసుకుంటది కాబట్టి మేము ఈమెకే ఓటేస్తాం అనేది పదహారు కులాలు కూడా ఏకదాటిగా ఈమెకే వేస్తామని ఓటేస్తా ఓటేస్తారని చెప్తా ఉన్నారు. ప్రజల లోపలికి పోతే ఉంగరం గుర్తుకు తప్ప మేము వేరే గుర్తుకేయమనే పరిస్థితి ఉన్నది కాబట్టి అందరు కూడా మాదేపూర్ ప్రజలంతా కేదారి గీత గారికి ఓటేస్తా ఉన్నారు కాబట్టి ఓటేస్తున్నారు అనేది మేము ప్రజల దగ్గర పోతే ప్రజలు మాకు చెప్తా ఉన్నారు కాబట్టి మేము కేదార్ గీతకే ఓటేస్తామని పదహారు కులాలు అందరు కూడా ఏకతాటిపై వచ్చి వాళ్ళు ఈమెకే ఓటేస్తా అంటా ఉన్నారు.
భారీ మెజారిటీతో గెలిపిస్తాం అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
భారీ భారీ నుంచి కాదు, అతి భారీ మెజార్టీతో గెలుస్తుంది. ఎందుకంటే ఈమె ఇప్పటి వరకు పోటీ చేయలే. గతంలో ఇప్పుడున్న అభ్యర్థులందరూ కూడా పోటీ చేసి ఏదో ఒక పదవి అనుభవించారు. కాబట్టి ఈమె కొత్తగా పోటీ చేస్తా ఉంది. కంపల్సరీ ఈమె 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 కనుక గెలిస్తే కేవలం ఈమె ఒక్కతే సర్పంచ్. వాళ్ళు కనుక గెలిస్తే ఇద్దరు సర్పంచులు, వాళ్ళ కొడుకులు కూడా సర్పంచులు, వాళ్ళ బిడ్డలు కూడా సర్పంచులు. కాబట్టి ఈమె గెలిస్తే మాత్రం ఈమె ఒక్కతే సర్పంచ్.